వద్దులే.
అంతా చూసే తులం లేదు, అందం చూసి ఆస్తి మొత్తం చేతిలో పెట్టాలా?
ఆంటీ ఆస్తే మొద్దు, కొడుకునిస్తే చాలు.
చూసారా దీనికి ఎంతుందో?
నువ్వేమంటే అదే.
ఇంతకు మీ అమ్మేం చేస్తుంటుందో?
Municipality engineer.
ఓహో, మీరేమిట్లు?
అన్ని మెట్లు మావే ఆంటీ.
నవ్వు ఆపుకుంటున్నావు కదా, అందుకే ఈ కాలం అమ్మాయిలతో జాగ్రత్తరా విధవా అంటే నా మాట విన్నాడా? అంతా నా కర్మ.
మీ వెదవే అన్ని వెదవేషాలు వేసుకొచ్చి నన్ను ఇప్పుడు ఇక్కడ కూర్చోబెట్టిండు.
అసలు మా వాడిని పెళ్లి చేసుకోవడానికి ఎంతమంది క్యూలో ఉన్నారో తెలుసా?
బయట వచ్చినప్పుడు ఏం క్యూ కనిపించలేదే.
చూడండి, ఈ కాలం ఆడపిల్లలు ఆకాశాన్ని అందుకుంటున్నారంటే ఇదేనేమో.
అంతే అంతే.
మా వాడి కట్నం ఎంత ఇస్తున్నారో తెలుసా?
కట్నం తీసుకునేటోళ్ళని గాడిదలని ఛానల్ వాళ్ళు అంటున్నారా ఆంటీ?
చూసారా, మనల్ని గాడిదలంటుంది.
నువ్వేం చెప్తే అదే.
అంటే మనం గాడిదలమా?
కాదా?
మిమ్మల్ని కాదంటీ, అంటే నేను కాదు, బయట ఛానల్ వాళ్ళు అంటుండ్రు.
సారీ అమ్మా.
వామ్మో, వీడిని ఇట్లా కొట్టిందంటే నేనైతే బిస్కెటేగా.
అరే ఏదో మాట్లాడరా, నన్ను కూడా కొట్టేట్టున్నా.
మీకు వెనకేమైనా ఆస్తుందా?
వెనక ఆస్తేం లేదంటీ, కానీ మందితోటి మంచి మాటలు మంచిగా ఉంటే చాలని చెప్పి మా అమ్మ చెప్పింది.
మా జోన్స్ కాఫీ టిఫిన్లకై ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్తాడమ్మా.
ఆంటీ మేమిద్దరమే కలిసి పోతుండే.
అసలు నీకు వంటొచ్చా?
ఫోన్లో పిగ్ యాప్ ఉందా ఆంటీ?
అట్లీస్ట్ బట్టలు ఉతకడమేనొచ్చా?
లాండ్రీ నెంబర్ ఉంది.
ఇంకా మా జోన్స్ ఎందుకు, ఆ ఫోన్నే పెళ్లి చేసుకో. జోక్ చేశా. సరే కానీ నువ్వేం పని చేస్తుంటావు?
Parliament domestic drug char lady అబికల్ expert aunty. Parliament domestic drug
చాలు చాలు చాలు, ఏదో ఒకట్లే గాని ఇంతకెంతొస్తుంది?
ఎంత పని చేస్తే అంత ఇన్కమ్ వస్తుందా ఆంటీ?
ఒకప్పుడు ఎటువంటి అత్తలు దొరుకుతారని కోడలు భయపడేవారు, మరి ఇప్పుడు ఎటువంటి కోడలు దొరుకుతుందని అత్త భయపడాల్సి వస్తుంది.
మీరేం టెన్షన్ పడకండి ఆంటీ, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను. ముందు ముందు మీరే చూస్తారుగా.
నేనైతే మా అత్తని కాలు కూడా కింద పెట్టుకోకుండా చూసుకునేదాన్ని, అలా చిటికేస్తే ముందుండేదాన్ని.
వందేళ్ళు బతకాల్సిన మా అమ్మని యాభై ఏళ్ళకే చంపేసినావు కదే.
చూడమ్మా, కోడలంటే మంచి మర్యాదగా అనుకుగా ఉండాలమ్మా. అత్తమామల్ని బాగా చూసుకోవాలి.
ఆంటీ ఈ మధ్య కోడలు అట్లుండాలి ఇట్లుండాలని ఎవడు అనుకుంటలేడు. ఓవర్ బిజీ లైఫ్లో వాళ్ళు జనరేషన్ బట్టి మనం కూడా మన మైండ్ సెట్ చేంజ్ చేసుకుంటూ ఉండాలి కదా.
అంటే ఏంటిప్పుడు నేను నా మైండ్ సెట్ చేంజ్ చేసుకోవాలా? ఇంతవరకు నా మొగుడే నాకు చెప్పలేదు,
అబ్బా,
ఆయనకు మాట్లాడడానికి ఛాన్స్ ఎప్పుడు ఇచ్చినావని.
ఇంకా కోడలే కాలేదు, అప్పుడు ఎన్ని మాటలు మాట్లాడుతుంది. ఇంతకీ ముఖ్యమైన విషయం చెప్పలేదు, మీ కులమేంటి?
ఇప్పుడు అవన్నీ ఎందుకులే ఆంటీ.
చూడమ్మా, నువ్వు జోన్స్ ఇష్టపడ్డారని పిలిపించానే కానీ మా కులానికి కొన్ని మర్యాదలు పద్ధతులున్నాయమ్మా.
నాకు తెలియక అడుగుతున్నాను ఆంటీ, కులం అంటే ఏంది?
కులమంటే
నువ్వేం చెప్తే అదే.
ఎడ్డి ముఖం. కులమంటే మీ పెద్దలు చెప్పలేదా?
మీరు పెద్దోలే కదా ఆంటీ, మీరు చెప్పండి.
మా దాంట్లో కొన్ని పద్ధతులున్నాయమ్మా, అవి మీకు తెలీదు, నువ్వు పాటించలేవు.
ఆంటీ ఇరవై ఐదు సంవత్సరాలు మీ కులంలో పుట్టి మీ పద్ధతిలో పెరిగి ఆరు సంవత్సరాల నుంచి మేము కలిసి తిరుగుతున్నామంటే మీ పద్ధతులు ఇంకా అలవాటు కాలేదనుకుంటున్నారా?
ఈ ప్రపంచంలో నాకు తెలిసి రెండే రెండు కులాలు ఆంటీ, ఒకటి మంచి, ఒకటి చెడు. మంచికి మారు పేరు మా ప్రేమ, చెడు చూడందే మా ప్రేమ కులం. ఇంత చెప్పినాక కూడా మీరు ఒప్పుకోకపోతే మీ ఇష్టం ఆంటీ.
సూపర్. సెకండ్ ఇచ్చుకో.
హ్మ్?
ఆ?
హ్మ్.
వద్దులే.